ఆదివాసీ గ్రామాల్లో కర్రలపై నడిచే ఆచారం నెల రోజుల పాటు నిర్వహించే ఈ యొక్క కోడంగ్ సాంప్రదాయం. గ్రామాల్లో కర్రలు చేత పట్టుకొని ఊరి పొలిమేరలో ఇప్ప చెట్టు దగ్గర పూజలు నిర్వహించే జాగే మాతరి సాంప్రదాయం. మరి యొక్క కోడంగ్ తర్వాత ఈ యొక్క జాగే మాతరి సాంప్రదాయం ఎలా నిర్వహిస్తారనేది ఈ యొక్క స్టోరీలో చూద్దాం. తరతరాలుగా ఆదివాసీలు తమ ఆచారాలకు అనుగుణంగా ప్రతి ఏటా పోలాల అమావాస్య వరకు ఈ యొక్క కర్రలపై నడిచే సాంప్రదాయ ఆటలను ఆడుతుంటారు. కోడంగ్ సాంప్రదాయం అనగా ఈ యొక్క కర్రలపై మరి చిన్న చిన్న పిల్లలు, యువకులు కూడా ఈ యొక్క కర్రలపై నడుస్తూ గ్రామాల్లో ఆటలు ఆడుతుంటారు. మరి ఈ యొక్క సాంప్రదాయం గత పూర్వకాలం నుండి ఆదివాసీ గ్రామాల్లో కొనసాగుతూ వస్తుంది. అయితే మరి ఈ యొక్క ఆటలు ఎట్లా ఆడుతున్నారు చిన్నారిని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి తెచ్చారు, ఎట్లా తయారు చేశారు, మీరు ఎట్లా నడుస్తూ ఉంటారు దీని మీద?
మా నాన్న పొలం నుంచి తెచ్చిండు, తయారు చేసి మాకు ఇచ్చిండు. మేము ఆడుకుంటూ ఉంటాం. జామడ హౌస్ నుంచి పొలాల దాకా ఆడుతాం. ఈ కర్రలతోటి మేము కు ఖుషిగా ఆడుకుంటాం, పరిగెత్తాం, మంచిగా దూకుతాం, పరిగెత్తుంటే నడుస్తాం. మా దోస్తులతోటి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటాం, ఉరుకుతూ నడుస్తూ. ఈ కర్రల మీద నడుస్తూ నడుస్తూ వేరే వాళ్ళు కూడా నేర్పిస్తాము.
అసలు ఈ కొడంగ్ సాంప్రదాయం అంటే ఏంటి, మరి ఈ సాంప్రదాయాన్ని ఎప్పటి నుంచి పాటిస్తున్నారు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనేది ఇక్కడ ఆదివాసీ పెద్దలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క కొడంగ్ సాంప్రదాయం అంటే ఏంటి, దీన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహిస్తారు, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి?
ఏంటంటే జామల హౌస్ వస్తుంది మాది పొలాల నెల. పొలాల నెల వచ్చిన తర్వాత అడవికి పోయి బొంగులు నరికి బొంగులు తెచ్చి దానిలో కోడలని మేము చేస్తాం, తయారు చేసి దానిలో నడుస్తున్నాం. అప్పుడు అంటే బాగా బుడ్డలు ఉండే, బుడ్డలు ఉంటే అవి మొత్తం తెచ్చి తయారు చేసి మేము తయారు చేసి నడుస్తాము. నడిచి ఇక పిల్లగాళ్ళు మా వాళ్ళు ఇప్పుడు కానీ అప్పుడు పెద్ద పెద్దోళ్ళు కూడా నడుస్తుండే. ఆ కాలంలో నెల రోజులు ఉంటుంది, పిల్లగాళ్ళు ఆడుకుంటారు ఆ వీటితోని. లేకపోతే తొలి ముందు అయితే పెద్దోళ్ళు కూడా నడుస్తుండే, కానీ ఇప్పుడు పిల్లగాళ్ళు తెచ్చి బొంగులు తెచ్చి దానికి తయారు చేసి ఇట్లా నడుస్తారు. ఇది కొడంగల్లు ఇవి నడిచి తర్వాత మేము పొలాలు అయిందంటే తెల్లారి కొండపోయి విడిచిపెడతాం.
ఈ కొడంగ్కు సంబంధించినటువంటి చివరి సాంప్రదాయ పూజలు అనేటివి మరి పోలాల అమావాస్య రోజు వీరంతా కూడా చివరిసారిగా దీనికి ముగింపు పలుకుతారు. ఆ రోజు ఇళ్లలో అందరూ కూడా మరి పశువులకు పూజలు నిర్వహించుకొని నైవేద్యాలు తయారు చేసుకొని ఇంట్లోనే ఉంచుకుంటారు. అదేవిధంగా తిరిగి ఉదయం పూట అందరూ కూడా ఈ యొక్క వెదురు కర్రలను చేతబట్టుకొని ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరు అందరూ ఇంట్లో ఉన్న అంటే గ్రామంలో ఉన్నటువంటి మొత్తం ఆ యువకులు మగవాళ్ళంతా కూడా మరి ఊరి పొరిమిలో ఉన్నటువంటి శివారు దగ్గరికి వస్తారు. దీన్నే శివ అని అంటారు. మనం చూసుకోవచ్చు, ఇది దీన్ని ఇప్ప చెట్టు అంటారు. అయితే ఈ ఇప్ప చెట్టును పూజించడం అనేది ఆదివాసీల్లో ఒక సాంప్రదాయం. అయితే ఇది ఊరి శివారులో ఉన్నటువంటి ఈ యొక్క ఇప్ప చెట్టు వద్ద మరి వచ్చి ఇక్కడ వాళ్ళు జాగే మాదిరి అనుకుంటూ మరి ఇక్కడికి చేరుకుంటారు. ఆ తర్వాత మనం ఇక్కడ మనం ముందు కూడా వచ్చి గమనించవచ్చు. మనం ఆ ఇక్కడ ఇప్ప చెట్టు వద్ద మరి ఇక్కడ వారి శివ అని మరి ఈ యొక్క దేవతకు కూడా పూజలు నిర్వహించి మరి ఇక్కడ ఆ యొక్క వెదురు కర్రలను కూడా మరి ఇక్కడనే వేయడం జరుగుతుంది. ఆ తర్వాత వారి ఇంటి వద్ద నుంచి తీసుకొచ్చిన నైవేద్యాన్ని మరి ఇక్కడ దేవతకు చూపించి ఈ యొక్క వనదేవతను ఈ యొక్క శివకు చూపించి తర్వాత వారంతా ఇక్కడ ఒకే చోట ఆ యొక్క నైవేద్యాన్ని కూడా అందించి అందరు కూడా సహపంక్తి భోజనాలు చేస్తుంటారు. ఈ యొక్క గ్రామ శివారులో శివకు పూజలు నిర్వహించి మరి అక్కడ ఆ ఈ యొక్క నైవేద్యాన్ని సేకరిస్తుంటారు. గ్రామంలో ఉన్న అందరూ ఒకే చోట ఇలా నైవేద్యాన్ని సేకరిస్తారు. మరి వారి ఇంట్లో తయారు చేసినటువంటి తీపి ఆ బూరెలు, గారెలు, తర్వాత ఇతర వారి సాంప్రదాయ రీతిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క అన్ని తీపి పదార్థాలు కావచ్చు, గారెలు, ఇవన్నీ కూడా ఒకే చోట మరి సమకూర్చి అందరు కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. మనం ఇక్కడ మనం చూసుకోవచ్చు, అందరు కూడా ఇలా వరుస క్రమంలో అందరు కూడా ఇలా ఒకే చోట మరి అందరు కూడా సహపంక్తి ఈ యొక్క భోజనాలు కూడా చేస్తుంటారు. ఈ యొక్క ప్రసాదాన్ని ఇక్కడ నైవేద్యంగా వారు ఆ శివకు సమర్పించిన తర్వాతే ఈ యొక్క ఆ నైవేద్యాన్ని ఇక్కడ ఒకే చోట ఉంచి మరి అందరు కూడా కలిసి ఒకే దాంట్లో మరి ఇక్కడ ఆ కలుపుకొని తర్వాత వారందరికి కూడా ఆ ఇవ్వడం జరుగుతుంది. అందరూ తర్వాత సహపంక్తిగా ఈ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారు. జాగై మాతరి సాంప్రదాయాన్ని మరి గ్రామ శివార్లో ఉన్నటువంటి ఈ శివ ఈ యొక్క ఇప్ప చెట్టు దగ్గర పూజలు నిర్వహించి ఆ యొక్క కర్రలను పెట్టి మరి ఇక్కడ నుంచి వారు ఏమేమి సాంప్రదాయాలు చేస్తారు, మరి వారి యొక్క ఆచారాలు ఎలా ఉంటాయి అనేది స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క ఆచారాన్ని మీరు ఎట్లా చేస్తారు?
మాది అంకాపూర్ మండల, జిల్లా ఆదిలాబాద్. నా పేరు కోశేరావు పురంగా. ఈ ఆచారం అనేది మేము మన పెద్దల పూర్వతల నుంచి వచ్చిన ఆచారము ప్రతి ఒక్కరూ మేము పాటించేది. మేము ఇది శ్రావణ మాసం చుక్కల అమావాస్య రోజే మా ఊరు చిన్న వాళ్ళ చిన్నులు పెద్దలు కానివ్వండి మొత్తానికి వెదురు కోడలు అనేది తీసుకొస్తాం. అవి తీసుకొచ్చిన తర్వాత నెల రోజులు కూడా ఆ రోజు నెల రోజు ఆ రోజు నుంచి నెల రో నెల రోజుల దాకా మేము ఎవరు నాన్ వెజ్ తినకుండా ఏది తినకుండా సుఖ మేము ప్రతి ఒక్కడు చిన్న పెద్ద తేడా లేకుండా పాటిస్తాం. నెల రోజులు అయిన తర్వాత పొలాల రోజు మేము ప్రతి ఒక్కడు ప్రతి ఒక్క ఇంటి నుంచి నైవేద్యం తీసుకుంటారు పెద్దవాళ్ళు. అలాగే మళ్ళా మళ్ళా వెదురు కోడలు అనేది ప్రతి ఒక్కరు ఇంటి నుంచి ప్రతి ఒక్కరు నైవేద్యం తీసుకొని జాగేయ్ మాతరి అనుకుంటా మేము శివమర దగ్గరికి వచ్చేస్తాం. జాగేయ్ మాతరి అనేది మేము ఇది బుడగ రోజు చేస్తాం. బుడగ రోజు అది అదే బుడ బుడగ బుడగ రోజు మేము జాగేయ్ మాతరి అనుకుంటా మేము శివమర దగ్గరికి వస్తాం. మన గ్రామ పటేల్ అనేది ఉంటాడు, ఆయన అందరితో కలిసి ఆయన ముందు పూజ చేసిన తర్వాత పూజ చేసి అంటే ఆయన పూజ చేసి మళ్ళా తర్వాత దాంట్లో నైవేద్యం మొత్తం పెట్టేసి మొత్తం వెదురు కోటలు అనేది ఇరిసేసి అదే ఇప్ప చెట్టుల్లో కుప్ప పెట్టేస్తారు. కుప్ప పెట్టేసిన తర్వాత అవే నైవేద్యాలతోటి మళ్ళా ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క ఇల్లు నైవేద్యాలు మొత్తం ఒక జాగాలో కుప్ప పెట్టేస్తారు. కాబట్టి ఎందుకంటే అలా ఎందుకు కుప్ప చేస్తారు, ప్రతి ఒక్కరిది ఒకటే జాగాలో కుప్ప ఎందుకు పెడతారంటే ఎలాంటి ఎలాంటి అపాయం జరగకుండా ప్రతి ఒక్కరిది నైవేద్యం ఎందుకు చూసుకుంటారంటే ఎలాంటి అపాయం జరగకుండా, ఎందుకంటే దాంట్లో ఏం వచ్చిన సుఖ ఎప్పటికైనా ఇలాంటి మంచిది కాదని అందుకోసమే ప్రతి ఒక్కరి మొత్తము ఆ నైవేద్యాలు ఒక జాగాలో చేసి ప్రతి ఒక్కరు మేము తింటూ ఉంటాం. అలాగే తిన్న తర్వాత మొత్తం అందరం లేచిన తర్వాత మళ్ళా ప్రతి ఒక్కడు కూడా మన అదే ఇప్ప చెట్టు కాడికి పోతారు. మన ఎందుకంటే వనమూలికలు ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరి పెద్దల ఆచార ప్రకారంగా వనమూలికలు అనేది మన ప్రతి ఒక్క చెట్టుది అక్కడ మనం ఇప్పుడు లేచేటప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్క చెట్టుని అక్కడికి వెళ్ళి తీసేసి మనము ప్రతి ఒక్కడు ఇంటికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇట్లా మేము పాటిస్తాం, ఇది మా ఆచారం.
ఊరి చివరిలో ఉన్నటువంటి ఇప్ప చెట్టు వద్ద మరి పూజలు నిర్వహించి సహపంక్తి భోజనాలు చేశాక మరి అందరూ కూడా వెళ్ళేటప్పుడు మరోసారి ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇప్ప చెట్టు దగ్గర పూజలు నిర్వహించి మొక్కుతారు. తర్వాత ఇక్కడే మరి దొరికినటువంటి వివిధ వనమూలికలు, చెట్ల యొక్క ఆకులను మరి ఇళ్లకు తీసుకువెళ్తారు. ఇవి ఔషధ గుణాలు కలిగిన మొక్కలుగా వారు పరిగణిస్తారు. అదేవిధంగా పూర్వకాలం నుండి వారి యొక్క ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తున్నట్టుగానే మరి యొక్క ఆచారాన్ని వారు పాటిస్తున్నారు. మనం చూసుకోవచ్చు మరి ఈ విధంగా వీరంతా కూడా ఈ యొక్క అడవుల్లో లభించే ఈ యొక్క వనమూలికలు, ఇక్కడ ఈ యొక్క శివారు దగ్గర ఉన్నటువంటి వివిధ రకాల చెట్ల యొక్క కొమ్మలను తీసుకెళ్ళి వారి యొక్క ఆచార సాంప్రదాయం ప్రకారం ఇవి ధూపదీప నైవేద్యంగాను, తర్వాత ఏదైనా కీడు కానీ ఏదైనా సంభవిస్తే అక్కడ తమకు ఉపయోగపడుతుందని ఈ విధంగా వీళ్ళు ఈ యొక్క వనమూలికను తమ ఇళ్ళకు తీసుకెళ్తారు.
గ్రామ పొలిమేరలో ఇప్ప చెట్టు వద్ద ఈ యొక్క పూజలు నిర్వహించి తర్వాత తమ యొక్క సాంప్రదాయం ప్రకారం అక్కడ సహపంక్తి భోజనాల అనంతరం తిరిగి ఇప్ప చెట్టు వద్ద ఒకసారి మొక్కుకొని తర్వాత అక్కడ చే దొరికేటువంటి అడవులో లభించే వనమూలికలను, వివిధ రకాల చెట్ల యొక్క ఆకులను, కొమ్మలను తీసుకొని తిరిగి తమ తమ గ్రామాల్లోకి ప్రయాణమవుతారు. అయితే వీటితో మరి అక్కడ వారి ఇళ్లలో ఏదైనా కీడు కానీ ఎలాంటి అనారోగ్యం బారిన పడిన ఈ యొక్క వనమూలికలతో ఔషధాలుగా వినియోగిస్తారు. అక్కడ పొగబెట్టడం లాంటివి కూడా చేస్తుంటారు. ఇలా ప్రతి ఏటా కూడా ఆదివాసీలు తమ సాంప్రదాయ రీతిలో నెల రోజుల పాటు మరి జామడ అమావాస్య నుండి పోలాల అమావాస్య వరకు ఈ యొక్క కోడంగ్ సాంప్రదాయాన్ని కర్రలపై నడిచే ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. తర్వాత పోలాల అమావాస్య రోజు ఎడ్లకు పూజలు నిర్వహించి మరుసటి రోజున బడగ అనే కార్యక్రమం నిర్వహిస్తారు. ఆ రోజు మరి జాగే మాత్రే అంటూ కర్రలను గ్రామ పొలిమేరలోకి తీసుకెళ్ళి అక్కడ గ్రామ శివార్లో ఉన్నటువంటి ఇప్ప చెట్టుకు వద్ద పెట్టి ఈ యొక్క పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత సహపంక్తి భోజనాలు చేసి ఇలా అందరూ ఈ యొక్క వనమూలికలను తీసుకొని తమ తమ ఇళ్లలోకి ప్రయాణమవుతారు. ఈ విధంగా తమ సంస్కృతి ఆచారాల్లో భాగంగా ఈ యొక్క కోడంగ్ అనేది తర్వాత జాగే మాత్రే అనే సాంప్రదాయాన్ని ఆదివాసీలు కొనసాగిస్తున్నారు. ప్రతి ఏటా ఇలా నిర్వహించడం తమ ఆనవాయితీగా వస్తుందని అయితే ఆదివాసీలు చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.